అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో తక్కువ సమయంలో చాలా రుచికరంగా మరియు ఈజీగా వెజిటేబుల్ పలావ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇక తయారీ విధానం చూద్దాం. మీకు కావలసినవి ఉల్లిపాయలు, టమాటా, బంగాళదుంప, కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్, పచ్చిమిర్చి, బాస్మతి బియ్యం. ఇక్కడ నేను బాస్మతి బియ్యం ఈ కప్పుతో 2 కప్పులు తీసుకున్నాను. ఇది 160 గ్రామ్స్ ఉంటుంది. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక అరగంట నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిల్ మేకర్ని కూడా 2 గుప్పులు తీసుకున్నాను. ఈ మిల్ మేకర్ని మనం ముందుగా ఏమీ నానబెట్టని అవసరం లేదండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ కోసిన తర్వాత నానబెట్టుకుందాం. వెజిటేబుల్ పలావ్ని నేను రైస్ కుక్కర్లో చేస్తున్నాను. అదే కళాయిని స్టవ్ మీద పెట్టి అందులో ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలో పలవా దినుసులు అన్నీ వేస్తున్నాను. 2 యాలక్కాయలు, ఒక బిర్యానీ పువ్వు, 5 లవంగ మొగ్గలు, ఇంచు చెక్క, 2 బిర్యానీ ఆకులు వేసి ఒక్కసారి కలుపుకోవాలి. గుప్పెడు జీడిపప్పుల్ని వేసుకోవాలి. వీటిని దోరగా వేగించుకోవాలి. ఇది వేగిన తర్వాత దీనిలో పచ్చిమిర్చి, అలానే ఉల్లిపాయ ముక్కలను కూడా వేయాలి. ఉల్లిపాయలని ఇలా బారుగా కట్ చేసుకోవాలి. వీటిని ఒక్కసారి కలుపుకొని దీనిలో రుచికి సరిపడినంత సాల్టు, చిటికెడు పసుపు వేసి కలుపుకోవాలి. దీనిలో కొంచెం కరివేపాకు వేసి ఒక్కసారి కలుపుకొని కొద్దిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. ఫ్రై అయ్యేలోపు దీంట్లో వేసుకోవడానికి వాటర్ని పక్కన మనం బాయిల్ చేసుకుందాం. ఇలా 250 ml గ్లాస్తో నేను 3 గ్లాసులు వాటర్ని తీసుకొని పొయ్యి మీద పెట్టి వేగించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిపోయింది. ఇంక ఇందులో క్యారెట్ ముక్కలు, అలానే బంగాళదుంప ముక్కల్ని వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంక ఇందులో టమాటా ముక్కల్ని వేసేసేయాలి. వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఇంక ఇందులో మిల్ మేకర్ని కూడా వేసుకోవాలి. దీన్ని కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీస్తా కలుపుకోవాలి. ఇక్కడ ఇవి ఎక్కువ ఉడకన అవసరం లేదు, ఒక 3 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇంకా ఇందులో కొద్దిగా కారం, అలానే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇక్కడ కారం ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేస్తే సరిపోతుంది. వీటిని కలుపుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత దీనిలో ముందుగా నానబెట్టిన బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలి.
వీటిని ఒక్కసారి కలుపుకోవాలి, మొత్తం అంతా కలిసేటట్టు. ఒక్క నిమిషం ఇవి వేగితే సరిపోతుంది. ఇంకా దీనిలో పక్కన మనం బాయిల్ చేసుకున్న వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. దీనిని ఒక్కసారి కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి మనం దీనిని తీసుకెళ్ళి రైస్ కుక్కర్లో పెట్టుకొని స్విచ్ ఆన్ చేసి కుక్ పెట్టాలి. ఇక్కడ వెజిటేబుల్ పులావ్ అయిపోయింది. ఇంకా స్విచ్ ఆఫ్ చేసి మీకు చూపిస్తున్నాను ఎలా ఉడికిందో చూడండి. చక్కగా ఉడికింది. రైస్ కూడా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇంతేనండి, tasty tasty vegetable pulao ready. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్.